కేటీఆర్ హీరోయిన్లను ఆగం చేసిండు. సమంత నాగ చైతన్య విడాకులకు కారణం ఆయనే. నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చకుండా ఉండేందుకు డీల్. సమంతను ఒకసారి పంపమని కోరిండు. కేటీఆర్ వద్దకు వెళ్లాలని సమంతపై నాగార్జున ఒత్తిడి. ఇష్టం లేక ఆమె విడాకులు తీసుకుంది. హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసి డ్రగ్స్ అలవాటు చేసింది కేటీఆరే. రేవు పార్టీలు పెట్టి మత్తు మందులు తీసుకునేవాడు. ఆయన వల్ల కొందరు హీరోయిన్లు పెళ్లి చేసుకుని వెళ్లిపోయారు. మంత్రి కొండా సురేఖ సంచలన ఆరోపణలు. ఈ విధంగా మరి కొండా సురేఖ గారి పైన ట్రోల్ చేయడం, కొండా సురేఖ గారు మరలా తిరిగి ఈ విధమైనటువంటి ప్రచారం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. సో ఇది మనం ఒకసారి చూసుకోవచ్చు ప్రజలు, ఏ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ అనే దానికి కూడా మనం ఈ ప్రస్తావన తీసుకురావచ్చు. ఈనాడు ఏదైతే హైడ్రా పైన హైడ్రా పైన ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, నిరుపేదల ఇల్లు కూలగొట్టడం అది ప్రజల్లోకి భారీగా వెళ్తుంది. సో ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి పడేటటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి ఈనాడు టెలిఫోన్ ట్యాపింగ్ చాలా రోజుల కింద అయింది. కేటీఆర్ పైన విమర్శలు రావడం, ఉన్నటువంటి నాగార్జున కుటుంబీకుల మీద విమర్శలు రావడం, సమంత మీద ఈ విధంగా విడాకులు తీసుకోవడం కారణం కేటీఆర్ అన్నట్టు రావడం జరిగింది. సో మరలా ప్రస్తావన ఇదే రావడం జరుగుతుంది. సో ఇలా డైవర్షన్ పాలిటిక్స్ కి ఈ విధమైనటువంటి టాక్టిక్స్ ప్లే చేస్తుంటారు అనమాట. సో దయచేసి ప్రజలారా, మీరు మాత్రం అవగాహనతో ఉండాలి, మీరు తెలివివంతులై ఉండాలి. ఇలా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ వ్యవహారాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి అని చెప్పేసి. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ సంచలన సంచలన ఆరోపణలు చేశారు. బుధవారం నాడు ఆమె మీడియాతో మాట్లాడుతూ, ఇది ఎప్పుడన్నా ఈ కొంచెం జర డైవర్ట్ అయ్యేసరికి గవర్నమెంట్ మీద ప్రెజర్ పడుతునేసరికి ఈ ముచ్చట ముందుకు వస్తుంది ప్రజలారా. ఇక మనకు అంతే ఎరుకున్న సంగతే కానీ.